Hi friends, మాకైతే speed బేటకి అయితే వెళ్ళాము.
Hi friends, అందరికీ హాయ్. నేను మీ Veeraj fish hunter. మేమైతే స్పీడ్ బేటకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్, ముగ్గురు కుర్రోళ్ళమి. అదే మా తమ్ముడు వాళ్ళిద్దరు నేను అయితే వెళ్ళాం ఫ్రెండ్స్.
కొమ్ముకోణం అయితే లాగాయి చూస్తున్నారు కదా,
మాకైతే ఒక పెద్ద white marline అయితే లాగింది. మేమైతే దాన్ని తెల్ల కొమ్ము కోణం అయితే అంటాం ఫ్రెండ్స్. అది మాకు కనబడుతుంది కదా పక్కనే, అది పొడవ కొమ్ము కోణం అనేసి అంటాం ఫ్రెండ్స్.
అయితే ఫుల్గా అయితే చూడండి ఫ్రెండ్స్, చేయకండి.
మాకు 2 చేపలు అయితే పడ్డాయి.
వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, కొద్ది చాలా బాగా లాగుతున్నాడు
మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. అంటే ముగ్గురు వెళ్ళి 2 చేపలు అయితే పడటంతో మాకు చాలా ఆనందం అయితే అనిపించింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. గాలి అయితే చాలా ఎక్కువగా ఉంది.
అది కనబడుతుంది కదా ఫ్రెండ్స్ ఒక తెప్ప, అది మేము అయితే లాస్ట్ అయిపోయాము.
ఆ వెళ్తున్న తెప్ప అయితే మా వాళ్ళు
ఎందుకంటే మేము లోపలికి వెళ్ళేటప్పుడు మాకైతే ఏమి చేపలు అనేది పడలేదు.
లాస్ట్ అయితే మేమే ఉన్నాము. వెళ్ళేటప్పుడు అయితే మాకు చేప అనేది ఏం లాగలేదు.
ఒడ్డుకు వచ్చేటప్పుడు 2 చేపలు మాకు లాగాయి.
వచ్చినప్పుడు
అందుకే మేము ఒడ్డుకు వెళ్ళేసరికి అయితే మాకు చాలా టైం అయితే పట్టింది ఫ్రెండ్స్.
చాలా లేట్ అయింది,
చూస్తున్నారు కదా మా వాడు చేప ఎలా లాగుతున్నాడు.
అయిపోతుంది.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చేప ఎలా లాగుతామో, దాన్ని ఎలా పట్టుకుంటామో, ఎలాగా మా బోట్లో ఎక్కించుకుంటామో అంతా క్లియర్గా ఉంటది ఈ వీడియోలోని.
లాగుతున్నాడు చాలా ఫోర్స్గా చేప
అందుకే వీడియో స్కిప్ చేయకుండా మాత్రం ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. తాడైతే చిక్కు పడిపోయింది, మా వాడైతే చిక్కిప్పుతున్నాడు
తాడు ఒక్కడే ఎందుకు లాక్కుంటున్నాడంటే ఫ్రెండ్స్, తాడు సైజ్ అయితే 120 అంటే 120 సైజు ఫ్రెండ్స్. అందుకే ఒక్కడే లాగుతున్న చేప.
ఫ్రెండ్స్. అదిగా మా ముగ్గురం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్.
వెళ్ళాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా
చేప చాలా టైట్ అయిపోయింది చూస్తున్నారా. టైట్ గా వస్తది, లూజ్ గా వస్తది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేప ఎలాగ పట్టుకుంటాం అనేది మొత్తం వీడియోలో
ఎందుకంటే ప్రాణంతో ఉంది కాబట్టి అది లాక్కుంటది, మళ్ళీ కొంచెం లూజ్ అవుతుంటది ప్రాణంతో ఉండబట్టి.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్.
అదే చనిపోయిన చేప అయితే ఓన్లీ ఒకే టైట్ మీద, లేకపోతే కొంచెం లూజ్ గానైతే వస్తుంటది, ఒకే టైట్ లో వస్తుంటది.
చాలా హ్యాపీగా ఉంది.
ప్రాణంతో ఉన్న చేప అయితే అటు లాక్కుంటది, మనకు వస్తుంటది, అటు లాక్కుంటది, వస్తుంటది.
చేప లాక్కుంటుంది
అందుకే లూజ్ టైట్ అవుతుంటది.
మావాడైతే లాగుతున్నాడు చేపని.
ఆ ఎక్స్పీరియన్స్ అయితే మాకైతేనే ఉంటది మా వేటకు వెళ్ళే వాళ్ళకి.
టైం అయితే పడుతుంది చేప కొట్టాలంటే.
అంటే ఇది కొంచెం తెలియలేని వాళ్ళకైతే నేను వివరిస్తున్నాను.
చేప ఎలా దాటుతుంది ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా చేప చాలా పైకి దాటుతుంటది.
అదిగో ఫ్రెండ్స్,
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా చేప అనేది ఎలా దాటుతుందో, white marline.
చేప ఎక్కువ సార్లు దాటుతుంది దానికి ప్రాణం చనిపోతుంది, అవుతుంది.
అది ఎంత ఎక్కువ దాటితే దానికి అంత ప్రాణానికి హాని అనమాట. అంటే చేప అలిసిపోతది.
ఫ్రెండ్స్ మళ్ళీ దాటింది.
చేప ఎంతైనా ఎక్కువ దాటాలి చేప.
అది ఎంత ఎక్కువ దాటుతుందో మంచిది.
చూసారు కదా ఫ్రెండ్స్, చేప అనేది బోటు కింద అయితే వెళ్ళిపోయింది.
చేప అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అందుకే బల్ల కూడా పైకి ఎత్తాం.
మేమైతే తెరచేప అనేది చుట్టేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే తాడు అనేది చాలా చిన్న సైజు, దాని నెంబరు 120 అంటే 120 సైజు.
కొమ్ము మీద చేప అనేది సుట్టి ఉండకూడదు. ఎందుకంటే తాడు సైజ్ అనేది చాలా చిన్న సైజు, అంటే 120
అందుకని దుప్పటి కట్టేసి అదే తెరచేప అనేది చుట్టేసి చేప అయితే పడుతున్నాము. ఎందుకంటే గాలి ఎక్కువ, చాలా ఎక్కువ అయితే ఉంది గాలి.
అనేది
చూస్తున్నారు కదా మా బట్టలు ఎలా ఎగురుతున్నాయో అబ్బాయిది.
గాలి కూడా ఎక్కువ ఉండడంతో కట్టేస్తే కొంచెం సులువుగా ఉంటుంది అనేసి
తాడు సన్నంగా ఉండడం వల్ల తెరచేప అనేది చుట్టబెట్టేసాము గాలి ఎక్కువ ఉండడంతో.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కెరటాలు అవి ఎలాగా పైకి ఎగసిపడుతుంది.
ఈ వీడియోని ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది వెనక్కి వెళ్ళే కొద్ది. స్కిప్ మాత్రం చేయకండి.
చేప దగ్గరికి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వీడియో ఎలా షేక్ అవుతుందంటే వాతావరణం అది కొంచెం బాగా లేదు, గాలి ఎక్కువ ఉండడంతో.
వీడియో తీయడానికి కూడా చాలా చేస్తుంటుంది, ఎందుకంటే గాలి ఎక్కువగా ఉంది.
గాలి అయితే ఆ రోజు 42, 44 అయితే ఉంది గాలి వేగం.
ఆ రోజు 40 దాటి గాలి.
చూస్తున్నారు కదా సముద్రం ఎలాగా అల్లకల్లోలంగా ఉందో.
కొంచెం హడావుడిగానే ఉంది, ఎందుకంటే గాలి అయితే ఎక్కువగా ఉండడం ఉక్కిరి బిక్కిరి అయితే ఉంది.
గాలి ఎక్కువ ఉంటే అలాగ ఉంటది, గాలి లేకపోతే ప్రశాంతంగా ఉంటది. మన ఇంటి దగ్గర రూములు ఎలా ఉంటాం అలా అయితే ఉంటది, గాలి అనేది ఏమి లేకపోతే.
వీడియో కూడా చాలా షేక్ అవుతుంది, ఎందుకంటే గాలి ఎక్కువ
చూడండి బోటు ఎలాగ అటు ఇటు అటు ఇటు ఎలాగా అంటుందో.
మాకు చాలా అనిపించింది. కానీ చేపలు లాగడంతో మాకు ఇంకా ఇబ్బంది అనేది లేకుండా చాలా
మాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది 2 చేపలు పట్టామని. ఇంక చేప అయితే ఇంకా దగ్గర పడలేదు మాకు.
మా ఊడి దగ్గర చేప
అంటే ప్రాణంతో ఉంది, అది రానంటుంది, మేము రమ్మంటున్నాము. అది అయితే రానంటుంది. అయినా మేము లాక్కొచ్చేయగలం దాన్ని.
అలాగ తరంగాలు అయితే ఎగసిపడుతున్నాయి మా మీద. అలలైతే చాలా ఎక్కువ ఉంది ఆ రోజు.
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడు. మేమైతే ఉక్కు అయితే పట్టుకొని ఉన్నాము దానికి చేప అయితే వస్తే వేయడానికి.
చేప అనేది దగ్గర వస్తుంది,
అది కొంచెం ప్రాణంతో ఉండడం వల్ల రానంటుంది.
వచ్చేస్తుంది అనేసి అనుకుంటున్నాను నేనైతే. చేప చాలా టైట్గా వస్తుంది, ప్రాణంతో ఉంది కదా.
చేప చాలా టైట్గా వస్తుంది. మా వాడికి మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది ఇలా చేపలు లాగడంలోని.
చనిపోయిన చేపకి అంత టైట్గా రాదు, ఎందుకంటే ఎంత గట్టిగా లాగితే అంత దీనికైతే వచ్చేస్తుంది. ప్రాణంతో ఉండబట్టి అది అంత టైట్గా వస్తుంది చేప.
white marline అంటాం ఈ చేపనైతే. చేప అయితే దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. మా వాడు కొంచెం అటు ఇటు కింద మీద ఆడుతుండు చేప దగ్గర రావడంతో.
అంటే టైట్గా వస్తే అది త్వరగా లూజ్ అయిపోద్ది చేప, ప్రాణంతో ఉండడం వల్ల.
ఉక్కు పట్టుకో ఉక్కు పట్టుకో అంటున్నాడు. ఉక్కు అయితే దగ్గరే పెట్టుకున్నాను అనేసి నేను చెప్పాను.
టైట్గా లాగుతున్నాను చేపని.
చేప అయితే వస్తుంది ఫ్రెండ్స్. అది జలకన్య తోకలా కనబడుతుంది బ్లూ కలర్లో.
వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, దగ్గర చేప అనేది వస్తుంది.
ఒకసారి చూడండి చేప దగ్గరికి వచ్చేటప్పుడు. చేప అయితే దగ్గరికి వస్తుంది. ఎందుకు బల్ల అనేది ఎత్తుకుంటున్నాం అంటే తాడు అనేది బల్లకు తగలకుండా.
చూస్తే వీడియో సౌండ్స్ అయితే ఉందో అయితే వేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. అదిగో ఫ్రెండ్స్ వస్తుంది, కనబడుతుంది చూడండి తోక బ్లూ కలర్లో.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగో వచ్చేస్తుంది. కొంచెం క్లియర్గా చూడండి, అదిగో బ్లూ కలర్లో తోక కనబడుతుంది.
అదిగో
అదిగో ఫ్రెండ్స్, నేనైతే ఉక్కు అయితే వేసేయడానికి అయితే వెళ్తున్నాను.
దానికైతే నేను ఊకైతే వేసాను. అదిగో ఫ్రెండ్స్ నేనైతే వేయడానికి వెళ్తున్నాను, వేస్తాను ఫ్రెండ్స్.
ఉక్కు అయితే వేస్తాం ఫ్రెండ్స్. అంటే మొబైల్ని తడిపేసింది ఫ్రెండ్స్ చేప అనేది, అందుకే అక్కడ స్టాప్ చేసాము వీడియోని.
చేప అనేది ఆల్రెడీ. మా వాడు చేపనైతే బాదుతున్నాడు.
మా వాడు చేపనైతే కొడుతున్నాడు. అది కొమ్ము చాలా డేంజర్ ఫ్రెండ్స్.
వస్తుంది ఫ్రెండ్స్, చాలా టైట్.
అది అంటే గుచ్చేసే అవకాశాలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దాన్ని.
మాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఏమైనా తగిలిందంటే చాలా డేంజర్. కత్తి ముక్కు చేప ఇది చాలా డేంజర్ ఫ్రెండ్స్ సముద్రంలో చేపల కంటే.
లాస్ట్ అయితే మేమే వేటకి లాగాము, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు అయితే మాకు లాగింది మొత్తం ఇంకా ఒక చేప లాగకపోతే చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే లాగడంతో మాకు ఏదో లాగైతే అనిపించింది.
అలా సార్క్ కూడా చాలా డేంజర్. సార్క్కి పళ్ళు వల్ల డేంజర్, వీటికి ఏమో కొమ్ము వల్ల డేంజరు.
ఇప్పుడు చాలా ఆనందంతో ఉన్నాం.
white marline చాలా డేంజర్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము చేపను ఎలా అయితే పెట్టామో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుగా ఉంటే ఒక లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తుంటాను.
అలాగే మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్తగా ఈ ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ప్లీజ్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి.
ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మీకు మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తుంటాను.
మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేపలు ఎలా పట్టాలి, ఎలా వేటకి వెళ్తుంటాము, ఎన్ని రోజులు సముద్రంలో ఉంటాము, ఎలా వండుకొని తింటాము, అన్ని మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తుంటాను.
ఇలా సపోర్ట్ చేస్తూ వీడియోలు అయితే తీస్తుంటాను, తీసి మీకు అప్లోడ్ చేస్తాను.
మీకు ఏదైనా వీడియో కావాలి అని అంటే నాకు కామెంట్ అయితే పెట్టండి అన్న.
చూడండి ఫ్రెండ్స్, మా ఇద్దరం అయితే చేపను పైకి
చేప అయితే ఎక్కించుకున్నాం, ఇంక ఇది మందే.
సూపర్ ఫ్రెండ్స్, ఎలా అయితే చాలా బాగుంది ఎలా అయితే.
Super super. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా.
ఫ్రెండ్స్,
ఇంకా మీకు ఎలాంటి వీడియోలు పెట్టాలో నాకు కామెంట్ అయితే పెట్టండి అన్న.
ఒక లైక్ కొట్టుకుని ఫ్రెండ్స్.
ఇంకా అలాంటి వీడియోలు అయితే నేను పెడుతుంటాను. అపోలో ఫిష్ కానీ, టోనా ఫిష్ కానీ, ఇంకేమైనా షార్క్ అయినా ఏవైనా మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను.
Okay, thank you.
నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్టే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు తీసే నాకు ధైర్యాన్ని ఇస్తుంది friends.
Okay friends, bye friends.
Okay, చూసారు కదా. Okay, bye friends.
Please subscribe కూడా చేసుకోండి friends.
Okay, take care, bye, see you.
Okay, bye, ఉంటాను friends.